Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ పచ్చి పులుసు అండి. ఈ పచ్చి పులుసును వేసవికాలంలో తింటే ఒంటికి చాలా చలువ చేస్తుందండి. ఈ పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా నేను ఒక మూడు చింతకాయలను తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు నానేలోపు గ్యాస్ ఆన్ చేసుకొని నేను ఎండుమిర్చిని ఒక కర్రపుల్లకు ఇలా గుచ్చుకొని టూ సైడ్స్ కాల్చుకోవాలండి. కొద్దిగా ఈ ఎండుమిర్చి అనేవి నల్లబడే వరకు కాల్చుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు ఈ ఎండుమిర్చి అనేది ఈ మాత్రం కాలాలి. ఇప్పుడు ఈలోపు చింతపండు నానిపోయి ఉంటుంది. ఈ చింతపండును ఇలా పిసుక్కోవాలండి. ఇలా పులుసు ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో ఉన్న పిప్పంతా తీసేసి ఈ చింతపండు చారుని సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ ఎండుమిర్చిని ఇలా చేతి వేళ్ళతో గట్టిగా నలుపుతూ ఈ చారులో వేసుకోవాలండి. మెత్తగా నలుపుకోవాలి. ఏమాత్రం ఎండుమిర్చి కాయలు కాయలు లేకోకుండా ఇలా మెత్తగా నలుపుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా నలుపుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర తరుగును కూడా కొద్దిగా ఈ చారులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపి పక్కనుంచేసుకోండి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి గ్యాస్ పైన ఇలా పోపు గిన్నెను పెట్టుకున్నాను. నేనైతే పోపు వేసుకుంటున్నానండి. ఈ చారుని అలానైనా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు వెల్లుల్లిపాయలని చితక్కొట్టుకొని వేసుకోవాలి. అలాగే జీలకర్ర, పోపు గింజలు వేసుకొని చిటపటలాడించుకున్నాక రెండు పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని చిటపటలాడించుకొని ఈ పోపును చారులో వేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. చాలామంది సమ్మర్లో చారు లాంటివి తినడానికి ఇష్టపడతారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చారు అనేది చాలా తక్కువ టైంలోనే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.